కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
హరిశ్చంద్ర, మాకింకా సంధ్యామందనము సమయం కావచ్చున్నది, ఇక నీ వెళ్ళవచ్చును.
అట్లే మహాత్మా,
సింహాసనంపై కూర్చుండి రాజ్యం వేలు మాకు కాని ఈ మణిభూషణములు మీకేలా? కావున మీ మీ నగలన్నీ మా ఆశ్రమం ముందు దిగవిడిచే పోవాలి.
అట్లే మహాత్మా, తమ ఆశ్రమం ఎందే దిగవిడిచిపోయేదను.
అవునా? ఈ రాజేంద్రుడు ఎందుకును లోబడకున్నాడు? ఇప్పుడు మరి ఒక ఎత్తి వచ్చేదా? ఓరి హరిశ్చంద్ర, హరరే! ఎంతటి మోసగాడవురా!
మహాత్మా,
సత్యం వల్ల పాటిదా ఫలవిత్తంబులు పాయసంబుగ భుజం పొందోదువ కక్కిన గూటిగా సొమడు దుర్బుద్ధి ప్రశంసింతురే. వారుణధనము ఎగవేయబోవలసిందిరా.
ఏమిరా ఎక్కడి రుణం?
ఓరి కపటశీల, ఎంతలో మరుపులకు వచ్చినదిరా. ఎక్కడిది ఆ రుణం అని ఆలేక ఎక్కడిది దారుణం అని హాసాలు హాసాలు. మా మిట్టి మా వంటలు నేను చూచి అనుమతే ఎట్టులో ఆ మాట్లాడుటవేమి వాక్కునుము. అది నాడు కాలేక చోటి దూరమ. ఈ మర్యాదకు నన్ను పట్టమూటి అని ఎట్లాను నాడు అలనాడు అక్కడ యజ్ఞార్థము దానమిచ్చినది మొత్తం ఎక్కడ దాచినావురా?
దేవా, నన్ను అన్యాయముగా బాధింపక పాడియ మహాత్మా, ధరణి సర్వస్వంలో, ధరణి సర్వస్వంలో నీకు దారబోసి కట్టుబట్టలతో ఇట్లు నట్టడవికి అతి ధైర్యముగా మాటలను ఇంత లేని ఎప్పల గొప్ప చెల్లింపదమునే.
ఏమని వాగితివి, ఏమని వాగితివి? ఇంకొక్క భార్య కూత కొయ్యము నీ నాలుక పీకించి కత్తరకు వేసదను. చేతగాని కూతురు ముందు కూలిటెందులకు, ఈవుల ఏడ్చుటెందులకు? నాడు యజ్ఞార్థమై మేము నిన్ను యాచించగా నీవు ఇచ్చేదన్న సొమ్ము అది మా సొమ్ము. మా సొమ్ము మేము అడుగుట నేను ఎప్పుడు తలంగట్టడయా? ఇప్పుడు గావించిన ఈ రాజ్యదానము కూడా ఈ లేని ఎప్పుడు పోయేవా ఏమే?
మునీంద్ర, కోపింపకమయ్యా, నేనిప్పుడు చేత అరకాసైన లేని నీచ దరిద్రగతి ఎన్నున్నాడు.
ఆయన ఇప్పుడేమి తెలియదు.
కావున ఒక్క మాసము గడవసిందినచో ఏ పాటునైన పడి మీ రుణము చెల్లించుకునేది మహాత్మా.
హరిశ్చంద్ర, మొదటనే ఇట్లనుకున్న ఎంత బాగుందండి.
క్షమించుడయ్యా, క్షమించు.
నీకు దినదినము లభించు ద్రవ్యం అన్నపానాదుల కింద వేయమరప మరణమిట్లు తీర్చగలవు.
అట్లే
ఆహారం పట్టను వ్యవహారం పట్టను మొహమాటం పనికిరాదు. కావున నీపై నిలువుగా నా శిష్యుడు నక్షత్రకు పంపించదు. నక్షత్రగా, నక్షత్రగా, నక్షత్రక, ఈతడి హరిశ్చంద్ర చక్రవర్తి. ఇతడు మనకెవలసిన రొక్కం ఒక్క మాసములో ఇచ్చునట. అందులో ఒక్క గవ్వయను దిగబట్టకు కూర్చుకుని రావాలని తెలిసినదా? హరిశ్చంద్ర, ఈతడే నా ప్రియశిష్యుడు నక్షత్రకుడు.
మునీంద్ర,
ఇతడు చిన్ననాటి నుండి కాడు గారాలంలో పెరిగిన వాడు. ఆయాసమును కోడు ఒట్టి అరిపేరికి ఆకలైనప్పుడు తిన్నాక అందమైన అడుగునేడు. కావున ఇతను వేగంగా కాపాడుకుంటూ పొద్దున తప్పగా మాకు మార్గు చూసుకుంటున్నాము.
సాక్ష్యం ఏమంత వరకు అలాగే చూచుకున్నది మహాత్మా.
నక్షత్రక, సాధ్యాసాధ్యములు ముందున్నవి మరియు నవి నా చేతులున్నవి, భయపడకు. హరిశ్చంద్ర, సాధ్యాసాధ్యములతో పనిలేదు. నా అంతటి వాని ఉపదేశము ప్రయత్నం పెట్టి ఎందులకి నిష్కారణము తల ఎక్కిపోతున్నావు? చక్కగా చుక్కయమది పుత్రికా రత్నములు వివాహమాడుము. అట్లు కాదేని నీవు పడు పాట్లు కుక్కలు కుక్కలు.
గోవినందన, నాకట్టు ఎంతైనా కానింది మహాత్మా.
ఆకల్ ప్రాంతము వంతము గనని సఖ్యసైన్యముల కీర్తియే నాకు చేకురలేని. నేయుడవలైన కోరికల్లాంతమెంత కౌతూహల వృత్తి చే అనుభవింపుము అనుభవింపుము చంచల శ్రీసక ప్రాకట్యం బలిగేరా.
ఇంకా ఏమి కావలేను.
నిశ్చల యశావాలభ్యత లేని
సరి సరి, ఇరుక గడ్డ తల్లిగా పెద్దమ్మ కిర్రు చెప్పులు దోడు వేసుకుని నీకు నువ్వు ద్రోవ తీస్తుండగా నీవు నా మాట ఏంటొద్దు.
సెలవ సున్నమయ్యా, సెలవ
బొమ్మ బొమ్మ. నక్షత్రక, నీవు ఆ రాజు ఎంట ఏగి ఆదాయ ప్రదేశంలో గంచెల అక్కంబులో ఒక్క కాసేను వేపరకు నివ్వక అడవులకు వచ్చిన హరిశ్చంద్రుని అహోరాత్రములు ఘోర గాఢ ప్రయాణ వ్యథలచే నలుంగ చేసి ఎట్టులైనను ఎన్ని ఇక్కట్లు పాలు చేసేను.
ఉత్తమ.
ఆతనిచే ఒక్క అబద్ధమాడింపుము, ఒక్కటి చాలు.
అతడు ఆడవలను గాని 1,00,000 అబద్ధములు ఆడించగలను.
నక్షత్రగా, హరిశ్చంద్రుడు సామాన్య మానవుడు భావించితివా?
ఉత్తమ.
నవఖండలాధిప మకుట తట ఘటిత నిరంతర నిజపాద పంకిలున్న హరిశ్చంద్రుడు సత్యమే దైవమని, దైవమొక్కటే సత్యమని నమ్మినాడు గావున్నాడు సురసభలో దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగము సాగించుతూ తమ సామ్రాజ్యం పోవని కాంతారత్నములు బాయని ధనమానంబులడంగని ప్రతల బాధలు తన్ను బాధింప తనయుండి దినగిల్లని ఎట్టి కష్ట సమయమంతయును అబద్ధమాడకుండిన ఘనుడు ముల్లోకములనందు ఒక్కడైనను కడైనంత మాత్రమున తత్ప్రశ్నకు ఉత్తరముగా ఓ మూర్ఖ వశిష్ఠుడు లేచి హరిశ్చంద్రుని సత్య సంధత వర్ణింప ఆతని సత్య సంధత పరీక్షించుటకు నేనే వచ్చి తిని. వారికి వీరికి వల చీటికి మాటికి హరిశ్చంద్రుడే అబద్ధమాడిన నా అంతటి వాణ్ణి ఎంతటి దుర్ఘటనమైన కార్యక్రమం పైన వేసుకొని రావాల్సిన పని లేదు. నీ అంతటి సమర్థుని ఈ కార్యమునకు వినియోగించవలసిన అవసరము లేదు. ఏమిటి ఆలోచిస్తున్నావు?
మనకి ఇవ్వవలసిన ధనం ఎంత?
చక్కని సందేహం నక్షత్రగా నిజము చెప్పవలనన్నా ఆతను మనకి ఇచ్చున్నది లేదు, మనం పుచ్చుకున్నది లేదు. కానీ ఏదో ఒక నెపమున ఆతను అబద్ధమాడింపవలను. కావున చెప్పుతున్నాను వినుము. ఆకాశమందుగల నక్షత్రములను భూమండలముల ఇసుకరేణువులను రెంటిని గురింపగా వచ్చు లబ్ధమే హరిశ్చంద్రుడు మన కోపస రొక్కము. అది నిరంతరం మాత్రం మనకి ఇచ్చుతూనే ఉండవలను, మనమది పుచ్చుకొనుచునే ఉండవలను, ఇంకను అప్పు మాత్రము తీరకనే ఉండవలను. అందులకే కొలచుటకు గాని లెక్కించుటకు గాని సాధ్యము కాని పరిమాణము నేను ఈ వరకే నియమించింది. పద్యములు చెప్పేది చక్కగా వినుము. దంతావలంబుపై బలవంతుండొక్కండు నిలచి పై కింద తనంగంతటి కొవ్వు కరుపునా. అంతటి అర్థము చేకూర్చుకుని రావలను. బావుగా జ్ఞప్తి ఎందున్నదా?
గురువు
ఏమో నీకు సంధ్యావందనమే రాదన్నుడి విధివి మార్గమధ్యమున మరిచిపోయిన ప్రమాదములు ఏది ఒక్కసారి వెళ్ళవేమో.
దంతావలంబుపై బలపంతుండొక్కండు నిలచి పై కింద తనంగంతటి కౌన అంతటి అర్థమునిచ్చిన సరిపోవు కదా.
సభాసంచతగా నీకు శుభంలో పోయినము. జయీ భవ, దిగ్విజయీ భవ, యశస్వీ భవ. అరే వశిష్ఠ, నాడు సురసభలో అగస్త్య, భృగు, గౌతమ మున్నుగాక తపోగ్ని తేజో పుంజముల సమక్షమున అతడి వారికి ఎవ్వరికి తెలియని సత్యము నీ ఒక్కరికే తెలిసినట్లు, నీవు ఒకరి ముఖమునే ప్రొద్దుపరిచినట్లు హరిశ్చంద్రుని సత్య సంధత గుర్చి నిండు సభయందు నొక్కి వక్కాణించితివి. చూడుము చూడుము, నీ నుడిమిన హరిశ్చంద్రునిగా ఇప్పుడేమైనదో అతని రాజ్య సర్వస్వమును హరించి నిలువ నీడ లేకున్నట్లు చేసి కట్టుబట్టతో నట్టడ వరకు నెక్కినాడా. నీ నుడివిన హరిశ్చంద్రునిచే ఇప్పుడు లెక్కన నిన్ను బొగ్గులు బొక్కించి పిదప మన పందెము ప్రకారము నీ తల గొరికించి పిండి చుక్కలు పెట్టించి కరవాహనమున అమరావతి నగర వీధుల ఊరేగించి ఆ దేవతల మధ్య నీ శకము తెచ్చను. ఆ దేవతల నీ సిగ్గులెత్తుట.
కళాకారులకు సంబంధించిన వార్తా విశేషాల కోసం మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు.
మా నాటక రంగంలో చాలా గొప్ప వాళ్ళున్నారు. కానీ మీరందరూ సినిమా ప్రపంచంలో పడి మా నాటకాన్ని కనుమరుగయ్యేలా చేశారు. అయినా సినిమా పుట్టిందే మా నాటకం నుంచి, సినిమా నటులు వచ్చిందే మా నాటక రంగం నుంచి. దానిని మర్చిపోతే ఎలా సార్? ఇప్పటికైనా మా నాటక రంగాన్ని గుర్తించండి, ఆదరించండి, మా నాటకాన్ని బ్రతికించండి.